క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈరోజు తపఃకాలంలో 36వ రోజులో ఉన్నాం. 5వ వారంలో బుధవారంలో ఉన్నాం. ఈరోజు పట్టణాలను మనం గమనించినప్పుడు యోహాను శుభవార్త 8వ అధ్యాయము 31వ వచనం నుంచి 42వ వచనం వరకు మనం దేవుని వాక్యాన్ని ఆలకించాం. ఈనాడు ప్రభువు దేవాలయ ప్రాంగణంలో తన వద్దకు వచ్చినటువంటి ప్రజలతో, శిష్యులతో మాట్లాడుతూ ఉండగా మనము ప్రభు చెప్పినటువంటి సందేశాన్ని ఆలకిస్తూ ఉన్నాం. పాపము చేయువాడు పాపమునకు దాసుడు అని చెప్పి ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. దాసుడు ఎల్లప్పుడూ కుటుంబానికి చెందినవాడు కాడు, కుమారుడు ఎల్లప్పుడూ కుటుంబానికి చెందినవాడు. ఇక్కడ దాసుడు పాపాత్ముడు, వాడు దేవునికి చెందినవాడు, దేవుని రాజ్యానికి చెందినవాడు కాడు. కానీ కుమారుడు దేవుని యొక్క అడుగుజాడల్లో జీవించువాడు, వాడు దేవునికి, దేవుని రాజ్యానికి చెందినవాడు. మీరు దేవునికి చెందిన వారైనచో నా మాటలు ఆలకించడి వారే, అప్పుడు మీరు నా శిష్యులు అయ్యేవారు, అప్పుడు మీరు సత్యమును గ్రహించెడి వారు, సత్యము మిమ్మలను స్వతంత్రుల్ని చేసేది అని చెప్పి ప్రభు స్పష్టంగా చెబుతూ ఉన్నాడు. నేనే మార్గము, సత్యము, జీవము అని చెప్పి ప్రభు తెలియపరచడాన్ని మనం యోహాను శుభవార్తలో చూస్తూ ఉన్నాం. నేనే సత్యము కావున ఎవరెవరైతే కుమారుని యందుంటారో, కుమారుని విశ్వసిస్తారో, ఆ కుమారుని అడుగుజాడల్లో జీవిస్తారో వాళ్ళు సత్యమందున్నారు. ఆ సత్యము వారిని స్వతంత్రుల్ని చేస్తుందని చెప్పి ప్రభు స్పష్టంగా తెలియజేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మనం లూకా శుభవార్త 15వ అధ్యాయం 11వ వచనం నుంచి 32వ వచనం వరకు మనం చూసినప్పుడు తప్పిపోయిన కుమారుని యొక్క ఉపమానాన్ని మనం చూస్తాం. ఈ ఉపమానంలో పాపము దేవుని బిడ్డ అయినటువంటి ఆ చిన్నవాడిని, వాడి యొక్క ఉనికిని చంపివేసింది. అందుకే పాపము చేసినప్పుడు వాడు చనిపోయాడని, ఎప్పుడైతే వాడు పాపము నుండి బయటపడ్డాడో, హృదయ పరివర్తన చెందాడో, వాడు తిరిగి బ్రతికాడని స్పష్టంగా ఆ ప్రేమగల తండ్రి ఈ ఉపమానంలో చెప్పడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రేమగల తండ్రి యొక్క తనయుడు మనందరి రక్షకుడు అయిన యేసుక్రీస్తు మనల్ని శాశ్వతంగా ఆ పాపం నుండి విడుదల చేసి మనకు స్వాతంత్ర్యాన్ని, ఆ పరలోక తండ్రి రాజ్యంలో శాశ్వతమైన స్థానాన్ని కల్పిస్తాడు అన్న విషయాన్ని మనము ఈ ఉపమానంలో అర్థం చేసుకుంటూ ఉన్నాం. యేసుక్రీస్తు పరిసయ్యులతో, ధర్మశాస్త్ర బోధకులతో, ప్రజలతో ఆ దేవాలయంలో మాట్లాడిన ఈ అంశంలో చిట్ట చివరి అంశంగా మనము నీవు ఎవరి సంతానము అని ప్రభు ప్రశ్నించడాన్ని అంశంగా చూస్తూ ఉన్నా. యేసుక్రీస్తుని ఆలకించిన వారు, మరి ముఖ్యంగా అతనిని విభేదించిన వారు, మేము అబ్రహాము సంతానము అనగా దేవునికి చెందినటువంటి దేవుని బిడ్డలము అని చెప్పి వాళ్ళు గర్వపడ్డారు. మేము ఏనాడునో ఎవరికిని బానిసలుగా లేము, మేము స్వతంత్రులము అని చెప్పుకున్నారు. లేవీయకాండం 25వ అధ్యాయం 39వ వచనం నుంచి 53వ వచనం వరకు మనం చూసినప్పుడు ఇశ్రాయేలీయులు దేవుని సేవకులని, వారు ఎన్నడూ ఎవరికిని బానిసలు కాదని ఈ వచనాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. కానీ యేసుక్రీస్తు మీరు సహజంగా అబ్రహాము వంశంలో జన్మించడం ద్వారా మీరు అబ్రహాము సంతతి కాదని, కానీ మీరు ఏ భాష మాట్లాడుతున్నారు అన్న దాన్ని బట్టి మీరు ఏ తండ్రికి చెందిన వారో తేలిపోతుందని యేసుక్రీస్తు స్పష్టంగా తెలియచేశాడు. యేసుక్రీస్తుని వ్యతిరేకిస్తున్నటువంటి పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, మత పెద్దలందరూ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి భాషను మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ భాషలో అబద్ధాలున్నాయి. వారు సత్యాన్ని ద్వేషిస్తున్నారు. యేసుక్రీస్తుని విశ్వసించడానికి వాళ్ళు ముందుకు రావడం లేదు. చివరికి ఆయన్ని చంపడానికి కూడా చూస్తున్నారు. కాబట్టి వీళ్ళు మాట్లాడే ఈ భాష వారి యొక్క తండ్రికి చెందింది. వాళ్ళ తండ్రి ఎవరు అన్నది వాళ్ళు మాట్లాడుతున్న భాష ద్వారా, వాళ్ళు ప్రవర్తిస్తున్న తీరు ద్వారా మనం గ్రహించవచ్చు. వాళ్ళ తండ్రి సాతానే. వాళ్ళు సత్యాన్ని వ్యతిరేకిస్తున్నారు, వాళ్ళు అసత్యాన్ని అనుసరిస్తున్నారు. అసత్యవాది అయిన సాతానులో వారు స్థిరపడి ఉన్నారు. కాబట్టి వాళ్ళు సాతాను బిడ్డలు. కానీ అదే రీతిలో ఇప్పుడు యేసుక్రీస్తును విశ్వసించిన వాళ్ళు దేవుని యొక్క కుమారులు. వాళ్ళు ఇతరులను తీర్పు తీర్చడం లేదు. వాళ్ళు దేవుని మహిమను మాత్రమే కోరుకుంటున్నారు. వాళ్ళు దేవుని వద్ద నుండి విన్న విషయాన్ని మాత్రమే ప్రకటిస్తూ ఉన్నారు. దేవుని యొక్క అధికారాన్ని, దేవుని యొక్క సంతోషాన్ని కోరుకొని దేవుని సంతోషపెట్టడమే ధ్యేయంగా వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ దేవుని పక్షాన నిలబడి దేవుని మహిమను కోరుకుంటూ దేవుని మాటను ఆలకిస్తూ ఆ దేవుని అధికారానికి లోబడి దేవుని సంతోషపెట్టడమే ధ్యేయంగా జీవించే వ్యక్తి ఎవరు అంటే యేసుక్రీస్తువే. కానీ యేసుక్రీస్తుని వ్యతిరేకించేవారు, యేసుక్రీస్తుతో విభేదించేవాళ్ళు వారు సాతాను బిడ్డలుగా ఉన్నారు. దేవుని బిడ్డ అయిన యేసుక్రీస్తుని వ్యతిరేకిస్తున్నటువంటి ఈ మత పెద్దలు, అధికారులందరూ కూడా సాతాను బిడ్డలేనని యేసుక్రీస్తు స్పష్టంగా ఈనాడు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం కూడా ఎంతవరకు పాపాన్ని ద్వేషిస్తున్నామో, ఎంతగా మనం దేవుని మన జీవితంలోనికి ఆహ్వానిస్తున్నామో, ఎంతగా మనము దేవునికి తగిన బిడ్డలుగా దేవుడు కోరినట్టుగా జీవించి దేవుని సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తున్నామన్న దాన్ని బట్టి మనం దేవుని బిడ్డలమా లేక దేవుని శత్రువైన సాతాను బిడ్డలమా అన్న సత్యాన్ని మనం గ్రహించుకోగలుగుతాం. దేవుడు ఒక్కడే సత్యము. సత్యాన్ని అనుసరించువాడు అసత్యవాదిని ద్వేషిస్తాడు. అసత్యవాది యొక్క మార్గంలో నడవకుండా దేవుని మార్గంలోనే నడిచి తన జీవితాన్ని ధన్యం చేసుకుంటాడు. కాబట్టి ప్రభు దేవాలయములో తన దగ్గరకు వచ్చినటువంటి ఈ పరిసయ్యులను, ధర్మశాస్త్ర బోధకులను, మత పెద్దలను ఈనాడు పరీక్షిస్తూ ఉన్నాడు. ఎవరు ఎవరి సంతానంగా జీవిస్తున్నారు? దేవుని సంతానంగానా లేకపోతే అసత్యవాది అయిన సాతాను సంతానంగానా అన్నది ప్రభు ఈనాడు ప్రశ్నిస్తున్నటువంటి ప్రశ్న. మనం ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలి. మన జీవితాన్ని పరిశీలించుకొని మనం సత్యమందున్నామా అసత్యమందున్నామో పరిశీలించుకొని మనము సత్యాన్ని అనుసరించి మన జీవితాన్ని ధన్యం చేసుకుందాం. ఆ లోకానికి నేనే మార్గము, సత్యము, జీవము అని చెప్పిన ప్రభువు తన సత్యంలో మనల్ని ప్రతిష్ఠింపచేసి ఆ సత్యానికి అనగా దేవునికి బిడ్డలుగా మనల్ని బలపరిచి నడిపించునుగాక. ఆమేన్.